Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama kathalu పేరు కష్టనష్టాలు. రామనాథుడు ఆ ఊళ్ళోని మోతుబరి రైతు. అతని ఏకైక పుత్రుడు సోమనాథుడు పెద్ద చదువులు చదివి ఇంటికి తిరిగి వచ్చాడు. వ్యవసాయం తన కొడుక్కు అప్పగించి తాను విశ్రాంతి తీసుకుందామనుకున్నాడు రామనాథుడు. కానీ సోమనాథుడికి వ్యవసాయం చేయాలని లేదు. అతను తన తండ్రితో, వ్యవసాయం అంత లాభసాటి కాదు, కష్టపడినందుకు తగిన ఫలితం ఉంటుందనుకోవటానికి వీలు లేదు. అతివృష్టి అనావృష్టి ఏర్పడి శ్రమ అంతా బూడిదపాలు కావచ్చు అన్నాడు. కొడుకు మాటలకు నివ్వెరపోయిన రామనాథుడు, అయితే ఏం చేయాలని నీ ఉద్దేశం అని అడిగాడు. సోమనాథుడు ఆ ఊళ్ళోనే లక్షల మీద వ్యాపారం చేస్తున్న ఒక ప్రముఖుణ్ణి కలుసుకుని, ఏ విధమైన వ్యాపారం లాభసాటిగా ఉంటుందంటారు అని అడిగాడు. వ్యాపారి నిట్టూర్చి, ఏం వ్యాపారం నాయనా, చదువుకున్న వాడివి, చూస్తూ చూస్తూ ఈ రొంపిలోకి ఎందుకు దిగుతావు? వ్యాపారం వెనకటి అంతా లాభసాటిగా ఉండటం లేదు. వ్యాపారస్తులు జాస్తి అయ్యారు, పోటీ హెచ్చింది. వ్యాపారం చేసుకునేవాడికి సుఖం లేదు, శాంతి లేదు అన్నాడు. వ్యాపారంలో గల కష్టనష్టాలను గురించి వివరంగా విన్నాక సోమనాథుడికి వ్యాపారం మీద విముఖత్వం పుట్టింది. అతను అక్కడి నుంచి తిన్నగా నగరానికి వెళ్ళి అక్కడ ఉన్న ఒక ప్రముఖ రాజ ఉద్యోగిని కలుసుకొని తన విషయం అంతా చెప్పి రాజుగారి కొలువులో తనకు ఏదన్నా ఉద్యోగం ఇప్పించమని అన్నాడు. రాజ ఉద్యోగి ఇలా చెప్పాడు, ఎందుకు నాయన రాజుగారి కొలువు చేస్తానంటావు? రాజుగారి దీవాణంలో ఉద్యోగం చేయటం అంటే కత్తి మీద సామే. రాజుగారికి అనుగ్రహం కలిగిన ఆగ్రహం కలిగిన మనకు ప్రమాదమే. ఆత్మాభిమానం చంపుకొని నౌకరీ చెయ్యాలి. ఎంత చేస్తే మాత్రం ఊరా పేరా, చదువుకున్నావు, తెలివితేటలు ఉన్నాయి, భూములు ఉన్నాయంటున్నావు. నీ తెలివితేటలు వ్యవసాయంలో చూపావంటే నువ్వింత తిని 10 మందికి ఇంత పెట్టగలుగుతావు. ఉద్యోగాల బ్రతుకులు చాలీ చాలని బ్రతుకులు, గాడిద బ్రతుకులు. ఇంతా చేసి ఉద్యోగం దొరకటం అంటే మాటలు కాదు అని అన్నాడు. రాజ ఉద్యోగి చెప్పిన మాటల్లో నిజం ఉన్నదని సోమనాథుడికి తోచింది. అతను ఇంటికి తిరిగి వచ్చాడు.
ముఖం వేలాడవేసుకొని వచ్చిన కొడుకుని చూసి రామనాథుడు విషయం అడిగి తెలుసుకొని ఇలా అన్నాడు. నువ్వు ఒక్క వ్యవసాయంలోనే కష్టనష్టాలు ఉన్నాయనుకున్నావు. అది నీ తప్పు కాదు. నీకు వ్యవసాయం గురించి మాత్రమే అనుభవం ఉంది. వాస్తవం ఏమిటంటే ఎక్కడ లాభం అనేది ఉంటుందో అక్కడే అంతో ఇంతో నష్టం కూడా ఉంటుంది. అలాగే సుఖం ఉండే చోటనే ఎంతో కొంత కష్టం కూడా ఉంటుంది. పూర్తి సుఖంతో కూడి అచ్చంగా లాభమే ఇచ్చే పని ఎక్కడా ఉండదు. జీవితంలో కష్టనష్టాలు అడుగడుగునా ఉంటాయి. మనిషికి కావలసినది దీక్ష, ఆత్మస్థైర్యమును. ఇవి ఉంటే ఎక్కడ కష్టనష్టాలు కలిగినా వాటిని ఎదుర్కొని జయించవచ్చు అని అన్నాడు. సోమనాథుడి మనసు తండ్రి మాటలతో దృఢపడింది. అతను వ్యవసాయమే చేపట్టి సమర్థుడు అని అనిపించుకున్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.